Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళల ఖాతాల్లోకి మనకు ఏదైతే ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, ఆయన ఇచ్చినటువంటి హామీని అయితే విడుదల చేయబోతున్నారు. ఈ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఈ తేదీ నుంచి మహిళల ఖాతాల్లోకి ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున మీ యొక్క ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను జమ చేస్తామని మాట ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఈ యొక్క పథకం ఎప్పుడు అమలు చేస్తారని అడుగుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక ఎన్ని వేల కోట్లు అవసరం అవుతాయి, ఎంతమంది ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నారు అనే వివరాలను అయితే పరిశీలిస్తూ ఉన్నారు. ఇక ఈ వివరాల పరిశీలన అనంతరం ఇంటింటికి కూడా సర్వే అయితే ఉంటుంది. మహిళలందరూ కూడా సర్వేకి వచ్చినప్పుడు ఒక్కొక్క ఒక్కొక్కరు కూడా యాభై అప్లికేషన్లు తీసుకుని అధికారులు అయితే మీ ఇళ్ల వద్దకు వస్తారు. మనకు ఏదైతే గతంలో పథకాలకు సర్వే చేస్తారో అదేవిధంగా సర్వే చేస్తారు. ఆ సర్వేకి వచ్చినప్పుడు మీరు ration card, Aadhaar card, bank account అంటే మీరు దరఖాస్తు చేసుకునే సమయంలో ఏ ఏ పత్రాలు ఇచ్చారో ఆ పత్రాలన్నీ కూడా ఒరిజినల్స్ అయితే మనకు అధికారులకు చూపించాల్సి ఉంటుంది. అధికారులకు చూపించిన తర్వాత వారు యాప్లో నమోదు చేసుకుని మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలను అయితే విడుదల చేస్తారు. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.